హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో హారర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్తే వైజాగ్లో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు. వాళ్ళ పేర్లు దీపక్ మరియు సునీల్. వాళ్ళిద్దరూ చిన్న చిన్న దొంగతనాలు చేసేవారు. ఆడవాళ్ళ మెడల్లో ఉన్న చైన్స్, పర్సులు, బైక్స్ అలా చాలా దొంగతనాలకు పాల్పడేవారు. ఒకరోజు వాళ్ళిద్దరూ ఒక పెద్ద బంగ్లాని చూశారు. ఆ బంగ్లాలో ఎవరు ఉండట్లేదు. అది చూడటానికి కొద్ది సంవత్సరాల నుంచి దాన్ని ఎవరు పట్టించుకోకుండా అక్కడక్కడ బూజు పట్టు ఉంది. ఇక దీపక్ మరియు సునీల్ ఒకరోజు రాత్రి ఆ బంగ్లాలో దొంగతనానికి వెళ్ళారు. ఆ బంగ్లా చుట్టూ ఒక ఏడు అడుగుల గోడ ఉంది. ఇక వాళ్ళిద్దరూ వాళ్ళు తెచ్చుకున్న సామాన్లు ముందు గోడకు అటువైపుకి పడేశారు. ఇక వాళ్ళు కూడా గోడ ఎక్కి అటువైపుకి దూకారు. వాళ్ళ పనిముట్లు తీసుకొని ఇక ఆ బంగ్లా దగ్గరికి నడిచి వెళ్తున్నారు. ఆ బంగ్లా చూడడానికి భయంకరంగా ఉంది. అయినా వాళ్ళిద్దరూ ఇంత పెద్ద బంగ్లాలో మనకి ఒక చిన్న బంగారం కాసు దొరికినా పర్వాలేదు అని వెళ్ళారు. ఆ బంగ్లా మెయిన్ గేట్ని తెరవకుండా
దాని పక్కన ఉన్న ఒక కిటికీని తీసి.
ఆ కిటికీని విరగ్గొట్టి అందులో నుంచి లోపలికి వెళ్ళారు. అలా వాళ్ళ దగ్గర ఉన్న లైట్స్ను వేసి ఆ బంగ్లా లోపల చూస్తే మొత్తం దుమ్ముతో నిండి ఉంది. ఆ బంగ్లాలో నుంచి ఒక తెలియని వాసన వస్తుంది. సరే అని దీపక్ మరియు సునీల్, రే మనం ఇద్దరం విడిపోయి వెతుకుదాం, అప్పుడే మన పని తొందరగా అయిపోద్ది అని చెప్పుకొని ఇక ఇద్దరు వేరే వేరే చోట్లలో వెతకడం మొదలుపెట్టారు. అలా కొద్దిసేపటికి ఆ బంగ్లాలో ఒక పాత గది ఒకటి దీపక్కి కనిపించింది. దీపక్ ఆ గది డోర్ని మెల్లిగా తీశాడు. ఇక తన దగ్గర ఉన్న లైట్ని ఆ గదిలోకి వేశాడు. అంతే, ఒక్కసారిగా కొన్ని గబ్బిలాలు అరుపులు చేసుకుంటూ దీపక్ పై నుంచి బయటకు వెళ్ళాయి. ఇక దీపక్ భయపడకుండా ఆ గదిలోకి వెళ్ళి వెతుకుతున్నాడు. అక్కడ ఉన్న ఒక బల్లపై తనకు ఒక పాత ఎర్రటి కుండ కనిపించింది. ఆ కుండ మొత్తం బూజు పట్టి ఉంది. ఇక దీపక్ ఆ కుండని తన చేతిలోకి తీసుకున్నాడు. అప్పుడే తన ఒళ్ళు జలధరించింది. కొన్ని సౌండ్స్ దీపక్కి వినిపించాయి. ఇక దీపక్ ఆ కుండని తెరిచి చూస్తే దాంట్లో బంగారు నగలు ఉన్నాయి. ఇక దీపక్ సంతోషంతో దీన్ని అమ్మితే మేము కోటీశ్వరులమే అని అనుకుని ఆ నగలు ఉన్న కుండను తీసుకుని సునీల్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. సునీల్ మాత్రం ఆ బంగ్లా పైకి వెళ్ళి ఒక పెద్ద గది దగ్గరికి వెళ్ళాడు. ఆ గదికి చాలా తాయెత్తులు ఉన్నాయి. ఇక సునీల్ ఆ గదిలో ఏదో ఉంది, లేకపోతే ఎందుకు ఈ గదికి ఇన్ని తాయెత్తులు కట్టారు అని ఆలోచించుకొని ఆ గది తలుపుని పగలగొడుతున్నాడు. ఇక ఆ తలుపు పగలగొడుతున్న శబ్దం విని దీపక్ సునీల్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి దీపక్ వెళ్ళాడో లేదో సునీల్ ఆ తలుపుని పగలగొట్టేశాడు. ఇక ఒక్కసారిగా ఆ బంగ్లాలో గట్టిగా గాలి వీచింది. గబ్బిలాలు కొన్ని వందల సంఖ్యలో ఆ గదిలో నుంచి బయటికి వచ్చాయి. ఇక వాళ్ళిద్దరూ భయపడ్డారు. దీపక్ తను తీసుకొచ్చిన హుండీని సునీల్కి చూపించాడు. ఇక వాళ్ళిద్దరూ ఆ పగలగొట్టిన గదిలోకి వెళ్లకుండా మళ్ళీ వద్దాంలే అని ఇంటికి వెళ్ళారు. ఫ్రెండ్స్, ఇక వాళ్ళిద్దరూ ఆ బంగారాన్ని ఏం చేశారో, ఆ పగలగొట్టిన గదిలో ఏముందో, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఇంకో పార్ట్లో చెప్తాను. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Subscribe for more videos.